ఇంత పెద్ద ఊరు, ఎంత చిన్న చిన్న విలేజ్లలో కూడాను ఏది బతుకమ్మ వేయడానికి దానికి దీనికి వాటికి మనకు మెట్లు ఉన్నాయి. ఇది మండల కేంద్రం, ఇంత పెద్ద ఊరు, ఇంతమంది జనాభా ఉన్న ఊరు, ఈ చెరువుకు మెట్లు ఉండన్నా ఉండద్దా?
ఉండాలి, ఉంటేనే బాగుంటుంది, ఎవరికైనా ఇబ్బంది కాకుండా.
ఎట్లుంటేనే మంచిగా ఉంటుంది, ఎవరికైనా మంచిదే.
బతుకమ్మ సాధన సదగాని బతుకమ్మ ఎత్తుకొస్తారు. ఎట్లా దిగాలి?
అమ్మా
సాధనే సదగాక బతుకమ్మలు ఎత్తుకొచ్చుకుంటారు ఎవరు లేని వాళ్ళు. ఎట్లా దిగాలి దీన్ని పొట్టి వాడే వాడే
ఆడమాడు దారి బురద.
అదే ఇప్పుడు మనకు మన ఊరు పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అందరూ మీకు తెలుసా?
అయ్యో మనకు తెలియదు అవన్నీ.
అయితే పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై గడ్డం నరసింహారెడ్డి మన ఊరుకు ఫస్ట్ సర్పంచ్ అయిన పంతొమ్మిది వందల యాభై యాభై అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఒక ఇరవై డెబ్బై ఐదు సంవత్సరాల డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మనకు సర్పంచ్ ఉన్నారు.
రెండు వందల ఏళ్ళు అవుతాయి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మొన్నటి సర్పంచ్ వరకు కూడా ఒక ఎనిమిది మంది సర్పంచులు మారారు. ఎనిమిది మంది సర్పంచులు మారితే చిన్న చిన్న విలేజ్లలో మన ఇప్పుడు ఈ సీతారాంపూర్ అయితేంది, వేరే ఇంకా వేరే విలేజ్ అయితేంది, ములకనూరు అయితేనే ఉన్నది, ఈ నవాపేట, ఇవ ఇవన్నీ ఊళ్ళు, అన్ని ఊళ్ళ ఏ మనం చెరువు కట్ట మొక్కన పోతే, పొద్దున్న లేచి చెరువు కట్ట మొక్కన పోతే ముద్దుగా కనబడతాయి మెట్లు.
మంచిగా కట్టారు సీతారాంపురం కాడ. అన్ని మంచిగా అవుతున్నాయి కానీ ఈ మండలం ఊరే మంచిగా అవుతలేదు.
ఈడ మనకు ఇవాళ రేపు అయితే వినాయక చవితి వస్తుంది, అవునా కదా?
అంతే,
వినాయకుడిని ఎట్లా తీసుకుపోతాం చెప్పు, చూసి ఎట్లా ఉన్నది పరిస్థితి.
ఇదంతా ఎట్లా గలీజ్ ఎట్లా చూడు అంత.
అంత కాలేదు
ఇప్పుడు వినాయకులు వేయడానికి ఇబ్బంది, బతుకమ్మలు వేయడానికి ఇబ్బంది.
బతుకమ్మ వేయడానికి ఇబ్బంది ఇబ్బంది.
ఇబ్బంది.
ఆడ ఆడబిడ్డలు బతుకమ్మ ఇట్లా ఎత్తుకొని పోతే ఇట్లా సొర ఇట్లా సొరిక ఎత్తే
ఆడోళ్ళు ఎత్తుకెత్తారు వచ్చి మొగోళ్ళు వేసుడే కాదని అర్థమవుడేనా.
మళ్ళీ కాలుదారుడు కాలుదారి అడ్డమడుడు.
ఆధార్ నీళ్ళ.
దీన్ని పట్టించుకునేటోళ్ళు లేరు, దీన్ని అడిగేటోళ్ళు లేరు.
ఈ చెత్తలో వినాయకుడు వేసుడు మంచిది చెడ్డది అంట. ఏం లాభం? ఈ చెత్త తీసుకుపోయి ఎక్కడ ఇల్లు వేస్తే ఎట్లా పాడైతే ఆ దేవుడు వేసుడు అలానే అన్ని అలే బతుకమ్మలు అలానే ఎట్లుంటది? ఇట్లుంటే
మరి దీన్ని పట్టించుకోకపోతే
ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పనానికి వాళ్ళే పెడతారని చెప్తారు.
ఈ విధంగా ఉన్నది మన ఊరు.
కానీ ఊరు ఎప్పటికి బాగుపడదు ఇట్లుంటే.
మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, ఈ ముచ్చట అడుగుతారా వాళ్ళను?
ఈ అడుగుతాం అడిగితే ఏమంటారు?
అడుగుదాం, అడుగుడేనా
చేద్దాం చేద్దాం అంటారు.
అడుగుతారా?
చేతామంటారు చేతామంటారు.
అడుగుతాం అడిగితే ఏమంటారు?
అడగాల కదా.
అడిగితే ఏ చేద్దాం చేద్దాం అంటారు. వాళ్ళు
ఇప్పుడు మా
ఇప్పుడు డెబ్బై సంవత్సరం డెబ్బై సంవత్సరాలు అవుతుంది, ఎనిమిది మంది సర్పంచులు వేర్రు. మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు, అప్పుడున్న టీఆర్ఎస్ వాళ్ళు, సిపిఐ వాళ్ళు, వీళ్ళంతా ఉన్నారు కదా. ఈ ఊరిని వెళ్ళిందంటే వాళ్ళే కదా, వేరేటోళ్ళు రాలే కదా.
రాలే రాలే.
బీజేపీ వాళ్ళు అయితే ఎప్పుడు రాలే కదా, రాలే కదా. మేము అడుగుతున్నాం, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఊరికి మీరు ఏం చేసిర్రు? ఈ మెట్లు కట్టే సాధన అయితే లేదు.
ఇంకా రాయన పని మీద గోడ పెట్టమంటే పోషమ్మ చుట్టూ గోడ పెట్టమంటే పెడతలేరు. గోడ పెడతలేరు, పోలు ఎత్తలేరు. మొన్న మొత్తంగా మొత్తంగా ఒక పోల వచ్చింది ఆడికి, పోషమ్మ కాడికి.
అదే ఇప్పుడు గింత దాన ఇదంతా అందరికి ఉపయోగపడేది. మూడు వేల ఆరు వందల మంది ఉన్నారు దాదాపు మన ఊళ్ళో.
ఉన్నారు కానీ ఎక్కడ ఎవరు కడుపు నిండా పెడితే ఇప్పుడు నువ్వు రూపాయి అయితే నీకే మాట్లాడతా, నేను రూపాయి అయితే నా మగరు మాట్లాడతారు. ఇది మంచిగా చేసుకోవాలి, అది మంచిగా చేసుకోవాలని ఒక్కరు అనేటోళ్ళు లేరు.
లేరు కదా.
లేరు.
మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు అయితే అడుగుతారా ఈ ముచ్చట?
అడుగుడే అడగకుంటే భయం, అడుగుడే, అడగకుంటే ఏం చేస్తాం?
అడుగుడేనా అడుగుడే అడగపోతే ఏం భయం మాకు? ఆ,
ఆ, మేము
జర అడుగుర్రి,
అడగపోతే ఇస్తాడు.
అడుగుతాం, ఏమో
వాళ్ళకు
అడుగుతాం చేస్తాం చేస్తాం
అడగకుండా ఉంటాం.
రేపు వాళ్ళకు
అంటారు.
ఆ, అరే గా మా రాయనపల్లి పోషమ్మ గుడి చుట్టూ ముచ్చట అడిగిన నేను.
బుద్ధి రావాలి, వాళ్ళకు అదే వాళ్ళకు రేపు బుద్ధి రావాలి పెద్ద మనిషి.
మరి బుద్ధి రావాలి ఎవరికైనా.
ఇప్పుడు వాళ్ళు ఈ మన ఊళ్ళో మనం ఉంటున్నాము, మన నాయకులు అని చెప్పుకొని ఉంటున్నాము.
ఉమ్,
మెట్లు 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 ఈ గిన్ని సంవత్సరాల నుంచి మెట్లు కట్టలేదు అంటే
ఇప్పుడు గెలిచేదాకానేమో మేమే అంటారు, గెలిచినాక ఇటు పిలిస్తే అటు పోతారు
ఆ
ఉమ్.
ఈ మొక్కలు పెట్టుకొని.
అంతేనా?
ఇట్లా మొక్కలు అప్పుడేమో ఇట్లా నిలబడతాయి మొక్కలు గెలిచేదాకా, ఇక గెలిచినాక ఇట్లా పోతాయి.
అట్లా ఉన్నదిగా,
ఇట్లా ఎవరు పోరాడు చూసినా బాబు, అందరు చూసినా అందరు లెక్క చూసిన, ఏ పెళ్ళైన సొంతైనా అందరిని చూసిన.
అంతేనా? సరే కదా. ఇప్పుడు మనకు మెట్లు కావన్నా వద్దా?
ఇట్లా మళ్ళీ ఏమన్నా కావాలి, మనకు మెట్లు కావాలి.
కావాలి మనకి అంతకంతకు కావాలి.
ఓ నేను మత్తుగా మొత్తుకున్నా, ఆ సర్పంచ్ ఈ సర్పంచ్ జడ్పీటీసీ అప్పుడు మెట్లు కట్టురా అంటే, అరే నువ్వు నువ్వు ఒక్కరివే ఎత్తానావా అంటారు.
ఉమ్.
గదే పని.
లంబాడిపల్లి ఉన్నది, సీతారాంపూర్ ఉన్నది, బొమ్మనపల్లి ఉన్నది, హుస్నాబాద్లు ఉన్నది, గాయరెడ్డిపల్లె కాడ ఉన్నది, అన్ని ఊళ్ళల్లో ఉన్నాయి
ప్రతి ఊర్లో ఉన్నది
మెట్లు.
మెట్లు. ఒక్క మన ఊరంతా దాన్ని
మెట్లే, ప్రతి ఊళ్ళలో ఉన్నాయి.
ఈ గోరకర పలకడ ఎంత మంచిగా ఉన్నాయి మెట్లు, మంచిగా ఉన్నాయి.
లంబాడిపల్లెకు ఖతర్నాక్ ఉన్నది
ఏది?
ఇది కదా ఇది చిన్నదే పల్లె, ఇది లంబాడి
మెట్లే. ఆ
ఇప్పుడు బతుకమ్మలు వేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లం?
పల్లె.
సూ ప్రాబ్లం ఎక్కడ దానిలో అడ్డం పడతలేరా?
దా దారుడేనా దారి అడ్డం పడడేనా?
ఇక్కడ దానికి పోతే బతుకమ్మలు వేసుకొని అడ్డం పడతలేరు. గీసొంటాడు ఎట్లా పోతాడు? ఈ బిడ్డ వస్తుంది ఎట్లా పోతే మత్తు ప్రాబ్లం.
దారి అడ్డం పడు.
ఈ ఊరంతా వేస్ట్ మనుషులు ఎక్కడ లేరు, ఎవ్వరు కానీ రాజకీయం ఏమడుగుతా ఏ అవా కానే తను ఒక్క నాడు కొరకు అందరు లేని నీకే వచ్చింది అంట.
నువ్వు అడిగితే ఏమన్నారు వాళ్ళు?
ఇట్లా
ఎవరు ఎవరు ఉంది
అరే లీడరు సర్పంచులు
కావాలి.
అడుగుతారా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినప్పుడు?
అడగాలి, అడుగుడే, అందరు అడగాలి, ఒక్కళ్ళు
అడుగుడే అడుగుడేనా?
మీ తరపున ఇగో భారతీయ జనతా పార్టీ
అడిగితే నడవది.
ఉమ్,
బండి సంజయ్ కుమార్ అన్న మాకు పంపించిండు, మమ్మల్ని ఆదేశించిండు, మీరు గ్రామంలో ఉన్న సమస్యలను ప్రజల ముందు పెట్టండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనము ఎప్పుడు కూడా అధికారంలో లేము, అధికారంలో లేము.
ఉమ్,
అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను నిలదీయాలి.
ఉమ్,
అడుగు
మేము మేము మీ తరపున అడుగుతున్నాం, భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, చిగురుమామిడి గ్రామంలో ఖచ్చితంగా ఇక్కడ మెట్లు కావాలి.
ఉమ్, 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 అవును.
ఈ మెట్లు లేకపోతే స్థానిక ఎలక్షన్లో
మెట్లు ఉంటేనే మంచిది. ఉమ్,
మెట్లు కావాలి,
మీ కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులకు బొంద పెట్టే కార్యక్రమం వచ్చేసి ఇక్కడ ఉన్న స్థానికులు తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ బతుకమ్మ ఘాటుకు
మెట్లు లేవు,
ఇగో మెట్లు లేవు కదా, ఇది నిర్మాణం ఎట్లున్నది? ఫస్ట్ ప్లాస్టర్ కార్డు బండనో ఏదైనా అతుకు పెట్టిర్రా?
ఆరు లక్షలు అయినాయా?
పైసలు సరిపోలేదు కావచ్చు వాళ్ళకి.
ఆ, ఆరు లక్షలు అయినాయా?
ఇది ఇదిగో రెండు లక్షల యాభై వేలు ప్లస్ మూడు లక్షలు అంటే ఐదు లక్షల యాభై వేల రూపాయలతో నిర్మాణం జరిగింది.
కొడుకు.
ఇది చిగురుమామిడి మండల ప్రజలను అదేవిధంగా విజ్ఞానవంతులను ఒక్కసారి ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నిర్మాణం అనేది ఐదు లక్షల యాభై వేల రూపాయలతో నిర్మాణం అయింది అని చెప్పేసి ఈ శిలాఫలకం అనేది మనకు చెప్తున్నది. దయచేసి మూడు సంవత్సరాలు అవుతుంది ఈ నిర్మాణం పూర్తయి. ఐదు లక్షల యాభై వేల రూపాయలతో ఈ నిర్మాణం చేసిర్రు. ప్రజా సొమ్ము, ప్రజాధనము ఏ విధంగా వృధా అవుతున్నది, ప్రజాధం ప్రజా సొమ్ము వచ్చేసి ఏ విధంగా పందికొక్కుల్లాగా వచ్చేసి మింగుతున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనము. దయచేసి ఇలాంటి వాళ్ళను ఇక్కడైతే ఈ నిర్మాణం ఎవరైతే చేశారో ఇది ఐదు లక్షల యాభై వేల రూపాయలతో ఈ నిర్మాణం ఈ విధంగానే ఉంటుందా అని చెప్పేసి వాళ్ళ గుండెల మీద చేతులు వేసుకొని వాళ్ళనన్నా చెప్పు అని చెప్పాలి. మండల చిగురుమామిడి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఐదు లక్షల యాభై వేల రూపాయలతో నిర్మాణం జరిగితే ఇందిరమ్మ ఇల్లు అనేది ఐదు లక్షలకు గవర్నమెంట్ ఇస్తుంది. ఐదు లక్షల రూపాయలకు ఇల్లు అవుతున్నప్పుడు ఐదు లక్షల యాభై వేల రూపాయలకు ఈ నిర్మాణం పూర్తి కాలేకుండా ఉండి ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంటే, నిర్మాణమే శిథిల వ్యవస్థలో ఉన్నప్పుడు ప్రజాధనం అనేది ఏ విధంగా వృధా అవుతున్నది అన్న దానికి ఇది ఒక నిదర్శనము. గత పాలకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మిత్రులు చూపించండి, ఇక్కడ ఉన్నటువంటి అప్పటి టిఆర్ఎస్ నాయకులు, ఇప్పటి కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడు ఇప్పుడు అప్పటి టిఆర్ఎస్ నాయకులు ఇప్పుడు కాంగ్రెస్ నాయకులుగా చలమవుతున్న వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిగతా చిగురుమామిడి నాయకులు ఈ నిర్మాణము ఐదు లక్షల యాభై వేల రూపాయలతో అయితు అయిందా అని చెప్పేసి చిగురుమామిడి మండల ప్ర చిగురుమామిడి గ్రామ ప్రజల తరపున మేము బీజేపీ బీజేపీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. మేము వాళ్ళని అడుగుతున్నాము సూటిగా, ఐదు లక్షల యాభై వేలతో ఈ నిర్మాణం ఐదు లక్షల యాభై వేలు అయిందా, దీనిలో ఎంత ఎంత వాళ్ళు తిన్నారు అనే దాన్ని ప్రజలు ఆలోచించవలసిందిగా, ప్రజలకు మీరు జవాబితా జవాబితానంగా ఉండాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి నిర్మాణాలు ఎక్కడెక్కడ ఏం జరిగినాయి, ఎన్ని అవక అవకతవకలు జరిగినాయి, ఎంత సొమ్ము ప్రజా సొమ్ము వృధా చేసి పందికొక్కుల్లాగా మెక్కిర్రు అనే దాన్ని మేము ప్రజల ముందుకు తీసుకుపోవడానికి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము పోరాటం చేస్తాము. వాళ్ళకు తగిన శాస్తి జరిగే వరకు తగిన శాస్తి జరిగే వరకు కూడా ఈ ప్రజల్లోనే ప్రజల ముందే పెడతాము. మేము ఎక్కడికి పోయేది లేదు, ప్రజల ముందే ప్రజలే నిర్ణయిస్తారు. ఈ ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఈ నిర్మాణానికి జరిగిందని చెప్పేసి ప్రజలు అనుకునేది ఉంటే ప్రజలే సమాధానం చెప్తారు. రేపు స్థానిక ఎలక్షన్లో ఈ ఐదు లక్షల యాభై వేల రూపాయలకు ఈ నిర్మాణం చేసిన వాళ్ళు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. సమాధానం చెప్పకుండా ప్రజలకు వెళ్తే ప్రజలే నిలదీస్తారని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.